మనం పోదాం మరి. హెల్మెట్.
హృదయపూర్వక నమస్కారం. ఒక విషయం ఏంటంటే డంపింగ్ యార్డ్ గురించి నేను ముందుకు వచ్చి మాట్లాడాలనుకున్న ఏంటంటే, ఈ డంపింగ్ యార్డ్ అనేది టీఆర్ఎస్లు బాగా అలచల్ చేసుకుంటారు. ఎందుకు చేసుకుంటారు అనేది నేను ఒక నా అభిప్రాయం చెప్తాను. ఫస్ట్ రెండు వేల పదిహేనులో నూట యాభై రెండు ఎకరాల భూమి నల్లవల్లి గ్రామ పంచాయతీ ప్యారనగర్లో కేటాయించింది కేసీఆర్ గారు. అప్పుడు ఈ హరీష్ రావు గారు మంత్రి. వీళ్ళు అప్పుడు జిల్లా మెదక్ జిల్లానే, మెదక్ జిల్లాకు సీఎంగా ఉండి ఆయన కేటాయించిండు. తర్వాత మంత్రి కూడా హరీష్ రావు గారే. వాళ్ళకి తెలియదా? నల్లవల్లిలో ఉన్న ఇప్పుడు ఎంపీటీసీకి తెలియదా? ప్రభాకర్ రెడ్డికి తెలియదా? ఇది శాంక్షన్ అయింది. గుమ్మడిదలో ఉన్న టీఆర్ఎస్లకు తెలియదా? ఇప్పుడు కావాలంటే రాజకీయం కోసం చేస్తున్నారు తప్ప వా వాళ్ళు రెండు వేల ఇరవై మూడు ఎనిమిదో నెల వరకు దాన్ని కంప్లీట్గా దాని పర్మిషన్లు కానీ అన్నీ అయిపోయినాయి. అయిపోయిన తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ డిసెంబర్లో డిసెంబర్ ఏడు తారీఖు రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసింది. ముందుకు వచ్చేటందుకు మాత్రం కాదు. అంటే ఇది మేము ఆహ్వానిస్తలేము డంపింగ్ యార్డ్. మేము ఎప్పుడో మా పెద్దలు ఎప్పుడో మా గవర్నమెంట్ రాకుండా మా పెద్దలందరూ ఎప్పుడో మా మండల టీం పోయారు, మంత్రి గారిని కలిసారు, ప్రతి ఒక్కరిని కలిసిరు. కానీ అది ఆగలేని పరిస్థితికి వచ్చిందన్న సంగతి మాకు తెలిసింది. కానీ అయినా కూడా ఆపాలని చూస్తే ఇప్పుడేం చేస్తారు అంటే కాంగ్రెస్ వాళ్ళే చేస్తారు. ఏమన్నా అంటే Revanth Reddy down down. First అనాల్సింది ఎవరిని? కేసీఆర్ డౌన్ డౌన్ అనేది స్టార్ట్ చేసినాక వాడు ఆయన మొగోడైతే ఆ తర్వాత రేవంత్ రెడ్డిని డౌన్ డౌన్ అనాలి. ఫస్ట్ వాడు మొగోడైతే ఎవడైనా సరే టీఆర్ఎస్ వాడు, టీఆర్ఎస్ బీఆర్ఎస్ దానికి అది పేరే కరెక్ట్ లేదు. వాడు డౌన్ డౌన్ అనాల్సింది ఫస్ట్ కేసీఆర్ను, తర్వాత హరీష్ రావును, జిల్లా మంత్రులు. జిల్లా జిల్లాకు రెండు సార్లు సీఎం అయినా ఒక్క రోడ్డు దిక్కులేదు. కానీ తీసుకొని డంపింగ్ యార్డ్ పెట్టిండు, పెద్ద నాశనం పట్టించిండు. ఇది నా అభిప్రాయం కాబట్టి మా మా ఫ్రెండ్స్ అందరికీ తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఏంటంటే మన నల్లవల్లి గ్రామంలో ప్యారానగర్లోని డంప్ యార్డు చేయడానికి గత ప్రభుత్వం ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వం ఉందో అందులో మన ఎమ్మెల్యే సాబ్ గూడెం మహిపాల్ రెడ్డి కూడా ఉన్నాడు. స్థానిక సర్పంచులందరూ కూడా సంతకాలు పెట్టిన లెటర్లు కూడా ఉన్నాయి. ఈరోజు వాళ్ళు కావాలని కాంగ్రెస్ ప్రభుత్వమే చేసింది అని ఒక ధర్నాలు గిర్నాలు చేస్తున్నారు. ఇవన్నీ వాస్తవాలు కాదు. టీఆర్ఎస్ ప్రభుత్వమే పర్మిషన్ ఇచ్చింది. ఇది టీఆర్ఎస్ ప్రభుత్వమే దానికి బాధ్యులు. కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ఎటువంటి సంతకాలు కానీ నిర్ణయం తీసుకోలేదు. ఇది ఒక నా అభిప్రాయం.
ఈరోజు నల్లవల్లి గ్రామ పంచాయతీలో గల ప్యారానగర్లో డంప్ యార్డు నిర్మాణానికి అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వాళ్ళ ఆధ్వర్యంలో, జిల్లా మంత్రి హరీష్ రావు గారు వాళ్ళ ఆధ్వర్యంలో శాంక్షన్ చేయడం జరిగింది. అలాంటప్పుడు శాంక్షన్ చేయడం జరిగింది. వీళ్ళు టిఆర్ఎస్ వాళ్ళు లేనిపోని విధంగా కాంగ్రెస్ వాళ్ళను బదనాం చేయడం న్యాయం కాదు. ఎందుకంటే ఆ రోజు జిల్లా మంత్రిగా ఉన్న హరీష్ రావు గారు, అదేవిధంగా జిల్లాకు సంబంధించిన ముఖ్యమంత్రి వర్యాలు, అదేవిధంగా సర్పంచులు, జెడ్పీటీసీలు, జిల్లా పరిషత్ అధ్యక్షులు ఉన్నారు. కాబట్టి ఇది పూర్తి బాధ్యత టిఆర్ఎస్ వాళ్ళు బాధ్యత వహించాలి. అదేవిధంగా కాంగ్రెస్ వాళ్ళు ఎలాంటి ఎలాంటి నిర్ణయానికి బాధ్యులు కారు.
మన గుమ్మడిదల మండలంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ సందర్భం కూడా అందరికీ తెలుసు, ప్యారానగర్ డంప్ యార్డ్ కోసమని. నిజంగా కూడా డంప్ యార్డ్ మీద బీఆర్ఎస్ పార్టీ చేస్తున్నటువంటి రాజకీయము ఒక కుటిలమైనటువంటి రాజకీయం. వాళ్ళకి తెలుసు, రెండు వేల పదిహేనులో బీజం పడ్డది. ఆల్రెడీ వాళ్ళు జిహెచ్ఎంసీ వాళ్ళు కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్పిన విషయం కూడా అందరికి తెలిసిన విషయమే. కానీ ఇప్పుడున్న సందర్భంలో మాకు ఎలాంటి పుట్టగతులు లేవు కాబట్టి కాంగ్రెస్ పార్టీ మీద బట్టగలిసి మీద వేయాలన్న ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు వాళ్ళు. ప్రజలు నమ్మే పరిస్థితులు లేదు. రెండోది ఏంటంటే ఈ యొక్క అనుమతులు కూడా అప్పుడున్నటువంటి మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రశేఖరరావు గారు, మన శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి గారు, మరి స్థానిక ప్రజాప్రతినిధులు కూడా అలా భాగస్వామ్యం ఉన్నారా లేరా అనే విషయం కూడా మీరు గమనించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. వాస్తవానికి సందర్భంగా చెప్పాలనుకుంటే గ్రామ స్థాయి నుంచి షురు చేస్తే నీకు కాన్షియస్ లెవెల్లో కూడా అన్ని అనుమతులు ఇచ్చినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళే. మరి ఇప్పుడు ఇలా అనుమతులు ఇస్తారు ఎట్లా? ఇలా డంప్ యార్డ్ వద్దని చెప్పడం నాటకం ఆడడం ఎట్లా? హండ్రెడ్ పర్సెంట్ ఇది రాజకీయంలో భాగంగానే ఇది ఒక కుట్ర జరుగుతుందని చెప్పి కూడా మేము సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొచ్చి ప్రజలకు అందించాలన్న ఒక నిర్ణయంతో దృఢ సంకల్పంతో ముందుకు వస్తుంటే కావాలని మనము ఏ రకంగా అయినా స్థానిక సంస్థల్లో ఓట్లు దండుకోవడం కోసం ఈ యొక్క రాజకీయాన్ని ముందుకు తీసుకొని వాళ్ళకి ఎలాంటిది లేదు, ఏమని మేము ప్రజలకు ఎట్లా పోవాలన్న ఒక కాన్సెప్ట్ దొరకక ఈ యొక్క నాటకం ఆడుతూ ఉన్నారు. అమాయకులను తీసుకుపోయి అమాయకులతో నాటకం ఆడిపిస్తూ ఉన్నారు. ఇలా ఏం చేస్తూ ఉన్నారు? ఎవరికి సంబంధం లేని వాళ్ళు కొంతమంది కూడా రాజకీయం చేస్తూ ఉన్నారు. నిజంగా మీరు మీకు సిద్ధశుద్ధ ఉంటే, మీకు దమ్ముధైర్యం ఉంటే ఆ రోజు దా దామోదర రాజనరసింహ మన మినిస్టర్ గారి దగ్గరికి పోయినప్పుడు కూడా క్లియర్ కట్గా చెప్పారు, ఏమని అనుమతులు రెండు వేల పదిహేనులో వచ్చినాయని చెప్పి చెప్పారు. ఈ గుమ్మడి నడి ఒడ్డు మీద మాట్లాడదాం, మా పెద్ద మనుషులు అంతా వస్తారు, కూర్చుందాం, చర్చిద్దాం. మీరు అనుమతులు ఇచ్చిన ఎంతమంది, అనుమతి ఇయ్యని ఎంతమంది మేము చూపిస్తాం రుజువు, మీరు చూపించండి.
ఎందుకు నాటకాలు ఆడతారు? ఎన్ని రోజులు నాటకాలు ఆడుకుంటారు? పబ్బం కట్టుకుంటారు మీరు. మానాలు ఇప్పటికైనా చెప్తున్నా, ఎప్పటికైనా సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రజల కోసమే పనిచేస్తున్నాడు, ప్రజా సంక్షేమం కోసం పనిచేస్తున్నాడు. ఇలా రైతు బంధు టింకింగ్ బండి రైతు బంధు పడ్డది, ఫోన్లు చూసుకోండి ఒకసారి. మరి ఇన్ని పథకాలు పెడుతుంటే ఓరజాలక ఎట్లాగేదో కుటిల రాజకీయం చేసి ఒక మన ప్రభుత్వాన్ని అస్థిరపరిచే విధంగా కొంతమంది నాయకులు కుట్ర పడుతున్నారనే విషయం అందరికీ తెలిసిన విషయం జరుగుతూ ఉంది. మేము ఇప్పుడు ఒకటి చెప్తా ఉన్నాం, ఈ యొక్క డంప్ యార్డ్ ఇంతకాలం జరుగుతూ ఉంది కదా, మరి స్థానిక ఎమ్మెల్యే ఇంకా ఎందుకు వస్తున్నాడు ఇక్కడికి? మన నర్సాపూర్ ఎమ్మెల్యే గారు ఎందుకు రావడం జరిగింది ఇక్కడికి? స్థానిక ఎమ్మెల్యే ఎందుకు వస్తున్నాడు? దానికి సంజాయిషి ఎందుకు ఇవ్వట్లేదు? అవునా కదా? మరి దాన్ని మనం ఎందుకు గమనిస్తున్నాం? గమనించాలి కదా, తెలుసుకోవాలి కదా, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు తెలియాలి కదా, రప్పియాలి కదా వాళ్ళు కూడా. అన్నా నువ్వు నీ మీ కాన్స్టిట్యూషన్ మీకు ఓటు వేసినాం, నీ పేర నాయకుడు నీ యొక్క కాన్స్టిట్యూషన్లో ఉంది, నీ కాన్స్టిట్యూషన్ ఉంది కాబట్టి నువ్వు కూడా వచ్చి మాకు సంజయ్ చెప్పాలి కదా, మాకు కూడా సానుభూతి చెప్పాలి కదా. ఎక్కడ పోయినావన్నా? మరి ఏం చేస్తున్నారన్నా? అవునా కదా అన్నా? దయచేసి గమనించాలి. ఇంకా ఎందుకంటే పెద్దమంది చాలా మంది మాట్లాడేవాళ్ళు కాబట్టి నాకు తోచిన నేను మాట్లాడుతూ ఉన్నా.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున ఫస్ట్గా మొట్టమొదటి మా డిమాండ్ ఏంటంటే, మా మండల పార్టీ తరఫున డంప్ యార్డ్ని ఎత్తేయాలి. డంప్ యార్డ్కి అందరం వ్యతిరేకతనే. ఇక్కడ డంప్ యార్డ్ తీసుకొచ్చి వేసి కంపు నింపాలి. మా పాడి పంట, మా పరిశ్రమలు, మా ప్రకృతి, మా పచ్చదనము, మా పల్లెలని నాశనం చేసుకోవాలని ఎవరికీ లేదు. ఫస్ట్గా మొదటగా మాకొద్దు, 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 మాకొద్దు. రైట్. అయితే ఈరోజు టిఆర్ఎస్ వాళ్ళు ఆడుతున్న డ్రామా, ఫస్ట్ వార్డు మెంబర్ మొదలుకొని సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, మంత్రి కానీ, ముఖ్యమంత్రి కానీ అందరూ మీరు ఉన్నప్పుడు ఇచ్చిన అనుమతులు అవి. పదిహేనుల మీరే, పద్దెనిమిదిలో మీరే, ఇరవై రెండులో మీరే, ఇరవై మూడు ఆగస్టులో ఫైనల్ అప్రూవల్ వచ్చినప్పుడు మీరే ఉన్నారు. ఇంతమంది మీరుండంగా అప్పుడు ఆపలేని మీరు ఒక నీచమైన స్థానిక ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్ల కోసము నీచమైన ఆలోచనలు పెట్టుకొని అమాయకమైన ప్రజలను రెచ్చగొట్టి తద్వారా మీకు ఏ అంశం లేదు మీరు ప్రజలకు పోవడానికి, మీరు ఒక డంప్ యార్డ్ అంశం ముందుకు తీసుకొని వస్తుర్రు. డంప్ యార్డ్ని వ్యతిరేకించుకుంటూ వస్తుంది. మేము రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో అప్పటి మా మండల పార్టీ అధ్యక్షుడు మా మద్ది వీరారెడ్డి గారు ఆయనకున్న సమాచారం మేరకు ఖచ్చితంగా దాన్ని వ్యతిరేకించి మేము అప్పట్లో మేము మన ఎంఆర్ఓ గారికి వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది వీరారెడ్డి గారి ఆధ్వర్యంలో. అప్పుడు మేము ఏది డంప్ యార్డ్ వస్తుంది, దీన్ని ఇప్పుడే ఎదుర్కోవాల్సిన అవసరం ఉందని చెప్పి వ్యతిరేకించినాము. మరి అప్పుడు మీరు మీకు ఇక్కడ ఉన్న ఎవరైతే బినామీలు ఉన్నారో ఆ బినామీలంతా అప్పుడు ఏం చేసిర్రు?
హరీష్ రావు గారి మోచేతి నీళ్లు తాగే బినామీలే ఎక్కువ ఈ గుమ్మడిదల మండలంలో బీఆర్ఎస్ నాయకులు ఉన్నారు. బీఆర్ఎస్ నాయకులు ఇక్కడ వాళ్ళు తీసుకునే నిర్ణయాలు చెల్లయి. ఏదైతే హరీష్ రావు తీసుకుంటాడో అదే నిర్ణయం ఇక్కడ నడుస్తుంటుంది. విన్నారా? ఆ తర్వాత వచ్చేసి కొంతమంది సర్పంచులు, కొంతమంది ఎంపీటీసీలు బీఆర్ఎస్ చెందిన వాళ్ళు అప్పట్లో వాళ్ళ పంచాయతీ నుండి తీర్మానాలు గిట్ట ఇవ్వడం జరిగింది. ఏది అనుకూలంగా. మరి అప్పుడు మేము ఉన్నామా అధికారంలో? మా సర్పంచులు ఉన్నారా? మా ఎంపీటీసీలు ఉన్నారా? అక్కడ వ్యతిరేకించాము. మా దోమడుగు ఎంపీటీసీ గోవర్ధన్ గౌడ్ గారు జనరల్ బాడీ మీటింగ్ల గిట్ట వ్యతిరేకించాడు. మండల పార్టీ జనరల్ బాడీ మీటింగ్ల డంప్ యార్డ్ వస్తుంది, మాకు తెలియకుండా సర్వే ఎట్లా చేసిరని చెప్పేసి. అప్పుడు సర్వే నూట యాభై రెండు ఎకరాల ప్రభుత్వ భూమి సర్వే అవుతున్నప్పుడు మీ స్థానిక నాయకులకు తెలియదా? రెండు వందల అరవై ఒకటి సర్వే నెంబర్ అన్నారంలో జరుగుతుంది అనగానే ఓ గద్దలో పోయి ఆళ్తారు. మరి నూట యాభై రెండు ఎకరాలు సర్వే అవుతున్నప్పుడు మీకు తెలియదా ఎందుకు సర్వే చేస్తున్నారు అని చెప్పి అడగడా డిఆర్ ఆర్డీఓ గారిని కానీ ఎంఆర్ఓ గారిని కానీ? ఎందుకోసము ఎవరు కేటాయిస్తున్నారు ఈ భూమి మీకు తెలియదా? మూడు స్థలాలు కేటాయించారని అంటారు. లక్డారం ఒకటి, తర్వాత ఇది జవహర్ నగర్ ఒకటి, ప్యారానగర్ ఒకటి. మరి ఎమ్మెల్యే గారు ఎందుకు వ్యతిరేకించలేకపోయారు? మన స్థానిక శాసనసభ
ఈ సమావేశ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైతే గుమ్మడిదల మండలంలో ప్యారానగర్ నల్లవల్లి పంచాయతీలో పెడుతున్నటువంటి డంప్ యార్డ్ కార్యక్రమం కొరకు నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నా. ఇప్పటిదాకా పెద్దలందరూ మాట్లాడారు. దాంట్లో ఒక చిన్న విన్నపం ఏంటంటే, ఈరోజు ఈ ప్యారానగర్లో పెట్టడానికి డంప్ యార్డు ఏర్పాటు చేయడం కొరకు నివేదిక ఇవ్వడం జరిగింది. ఎవరో కూడా మీ ఆత్మపరిశీలన చేసుకొని మీరు సభాముఖంగా ఏదైతే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నారో మీరు నిజంగా నీ గుండె మీద చేసుకొని నేను తప్పు చేయలేను అని చెప్పి మాత్రం మీరు మాట్లాడాలి తప్ప, తప్పు చేసిన తర్వాత ఈరోజు మేము తప్పు చేయలేమని చెప్పేసి ప్రజలందరికీ తెలిసే విధంగా ధర్నాలు కావాల్చుకొని మీరు అరెస్టు చేయించుకోవడము ఈ సరైన పద్ధతి కాదని మీకు తెలియజేస్తున్నా. ఏదైతే ఆ రోజు మీ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, మీ మంత్రితో మాట్లాడి, ఈ సభలో ఉన్నటువంటి మీ పాలకవర్గం మొత్తం అందరూ పోయి నివేదిక ఇస్తేనే ఈ రోజు ప్యారానగర్లో డంప్ యార్డ్ ఏర్పాటు జరిగింది జరిగింది తప్ప ఈ రోజు మా కాంగ్రెస్ ప్రభుత్వం రాలేదు. ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉండి కూడా మా ఏదైతే మా ఈరెడ్డి అన్న గారు, మా శ్రీ నరసింహరావు అన్న గారు అందరూ కలిసి నివేదిక ఇచ్చి వాళ్ళు ధర్నాలు కూడా చేసిన రోజులు ఉన్నాయి. కాబట్టి మీరు బుద్ధి మానుకోరి, లేనిపోని హావభావాలు నేర్పి కాంగ్రెస్ పార్టీ బురద తల్లుతాము, మట్టేస్తాము, రాయిదేస్తామంటే ఇక్కడ సహించుకుంటూ ఊరుకుండేటోళ్ళు ఎవరు లేరుడా. ఎందుకంటే ఆ రోజు ప్రభుత్వంలో మీరు ఉన్నప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ధైర్యంతో వచ్చి రోడ్ల మీద ధర్నా చేసి, దీక్షలు చేసి కార్యక్రమాలు చేసిన గొప్ప చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఈ రోజు ఏర్పాటైన తర్వాత కూడా మంత్రివర్యులు గౌరవనీయులు రామోదర నరసింహ దగ్గరికి వెళ్ళి కూడా మా నాయకులందరూ లెటర్ ఇచ్చారు. మేము ఒకటే చెప్తున్నాం, మీరు నిజంగా తప్పు చేయలేదైతే మీ నాయకుడు ఉన్నాడు కదా చంద్రశేఖరరావు, అతను రమ్మని చెప్పండి ఇక్కడికి, మాతో పాటు ధర్నా చేయమని చెప్పండి, చూద్దాం, హరీశ్రావు రమ్మని చెప్పండి. అంతేగాని లేనిపోని హవగాలు చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వంపై బురదలుతామంటే మాత్రం సహించుకోమని చెప్పేసి తెలియజేస్తున్నా. రెండోది, నిన్న గాడ బీజేపీలను అరెస్ట్ చేస్తే దానిలో చెదురుప బేగంపేట కదా పెట్టారు. అక్కడ ఒక నాయకుడు మాట్లాడుతున్నాడు బీజేపీ పైన, అరే రేవంత్ అని మాట్లాడుతున్నాడు. నీ స్థాయి రేవంత్ రెడ్డి తిట్టేంత స్థాయి నీది ఉందా? ఈరోజు రోడ్ వేస్తుంటే రోడ్డుకు కొంచెం ఫారెస్ట్ నుంచి రోడ్ వేస్తుంటే కొంచెం అటుపక్క ఇటుపక్క జరుగుదామంటే జరగనీయకుండా ఆపుతున్నటువంటి చరిత్ర మీ సెంట్రల్ గవర్నమెంట్. ఈరోజు వంద ఫీట్ల రోడ్ ఇచ్చింది. అక్కడ వంద ఫీట్ల రోడ్డు ఎవరు అనుమతితో ఇచ్చింది? మీ సెంట్రల్ గవర్నమెంట్ తోటే కదా, మీ తప్పు చేసే కదా. ఒక ఆయనేమో ఢిల్లీకి వెళ్ళి వచ్చి ఒక ఆయన ప్రెస్ మీట్ మాట్లాడతాడు, మా వాళ్ళు వదిలిపెడతారా వదిలిపెట్టరా, వదిలిపెట్టకపోతే నేను అక్కడికి వస్తానంటాడు ఒక ఆయనేమో. మీరేమో అక్కడ కూర్చొని ఛాయలు ఇస్తలేరు, టిఫిన్లు ఇస్తారని చెప్పేసి తప్పుకోలేక మా నాయకుల పైన మీరు బురదలుతున్నారు. అరే రేవంత్ అని అంటున్నావు, నీకు ఒక మండల అధ్యక్షుడిగా ఉండి గంత మాట్లాడడానికి నీ నోరు ఎట్లా వస్తుందో అర్థమైతలేదు. ఇవి కరెక్ట్ అయిన పద్ధతులు కాదు. మీ స్వార్థం కోసం, మీ స్వార్థ రాజకీయాల కోసం మేము ఇట్లా మాట్లాడితే ఇంకేదో మాకు భవిష్యత్తు ఏమంటారు పోస్టులు వస్తాయి, ఏదో భవిష్యత్తు ఇంకా కాపాడతారు, మా నాయకులందరూ నాయకులు ఉంటారని అనుకుంటున్నామో. కానీ నీకు అక్కడ పదితోనే లాస్ట్ అవుతుంది, గుర్తుపెట్టుకో. దయచేసి చెప్తున్నా, మీరెంత మాట్లాడినా మీకే నష్టం జరగదు తప్ప మా నాయకులకు ఎవరికి నష్టం జరగదు. దయచేసి రేవంత్ రెడ్డి గారిని కానీ, ప్రభుత్వం చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ కానీ మా నాయకులను కానీ విమర్శించే ముందు మీ స్థాయి ఏంది, మీ ఇలువేంది, మీ లెక్కేందో, మీరు ఎక్కడి నుంచి వచ్చారో, ఏ పార్టీకి వెళ్ళి వచ్చారో వాడు గుర్తు చేసుకొని మాట్లాడాలని చెప్పేసి ఈ గుమ్మడిదల మండలం కాంగ్రెస్ పార్టీ పక్షాన నేను కోరుతూ, బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం నాయకులకు నేను హెచ్చరిక డిమాండ్ చేస్తున్నా. మీరు ఎక్కడైనా పద్ధతి మార్చుకొని ఏదైతే మీరు తప్పని చేసిరో రైతుల పక్షానికి, రైతులకు రుణపడి ఉండే రకంగా, వాళ్ళు మేలు చేసే రకంగా మీ నాయకుడు కేసీఆర్ గారిని తెచ్చి ఈ డంప్ యార్డ్ని ఎత్తే దిశగా మీరు ముందుకు వెళ్ళాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నా.
వాళ్ళ పబ్బం గడుపుకొని ఇతర పార్టీ నాయకులు వాళ్ళ ఉనికిని కాపాడుకోవడానికి మాత్రమే వాళ్ళు చేస్తున్నారు తప్ప నిజంగా వాళ్ళ మనస్ఫూర్తిగా నిన్న మొన్న కానీ ఎవరు కూడా చేసిన దాఖలాలు లేవు. ఎందుకంటే ఇప్పుడు ఇప్పటిదాకా అందరూ తెలియజేసినట్టుగా రెండు వేల పదిహేను నుంచి సైట్ హ్యాండ్ ఓవర్ చేసినప్పటి నుంచి మొదలు పెడితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల అనుమతులు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా పత్రికా విలేకరుల దగ్గర ఉన్నాయో లేవో నాకు తెలియదు, కానీ ఆ రోజు అసిస్టెంట్ ఫస్ట్ పంచనామా తహసీల్దార్ పంచనామా ముప్పై ఒకటి పది రెండు వేల పదినాడు పంచనామా చేసి డిమార్కేషన్ చేసుకుంటూ సైట్ హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది అక్కడ. తర్వాత అడిషనల్ కలెక్టర్ ఇరవై నాలుగు పదకొండు రెండు వేల ఇరవై ఒకటి రోజు జిల్లా స్థాయిలో ఒక స్థానిక ప్రజాప్రతినిధులతో, అందులో మన పక్కన వీరన్నగూడెం పంచాయతీ సర్పంచ్ కూడా ఉన్నారు, అందులో సంతకాలు చేసిన సర్టిఫికేట్ పేపర్స్ కూడా ఉన్నాయి ఇక్కడ అందరికి. ఆ రోజు అడిషనల్ కలెక్టర్ చేసిన తర్వాత మీటింగ్ ఏర్పాటు చేసి అక్కడ అప్రూవల్ చేసిన తర్వాత డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు ఇరవై తొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై ఒకటి రోజు అన్ని రకాల అనుమతులు వాళ్ళు ఇచ్చిన రోడ్ వేయడానికి ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో. తదనంతరము ఫిబ్రవరి ఆరు రెండు వేల ఇరవై మూడు pollution board, Telangana government pollution board వాళ్ళు మాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని చెప్పని వాళ్ళు కూడా అనుమతులు ఇవ్వడం జరిగింది.
లేదు, మేము ఎక్కడ అనుమతులు చేయడం ఖాళీ, వాళ్ళు చూడడానికి వచ్చి కానీ అక్కడ వెళ్ళట్లేదు అని చెప్పడం జరిగింది. మరి దొంగలు పడ్డ ఆరు నెలలు కుక్కలు మొరిగినట్టు దొంగతనం చేసేది మీరే, కుక్కల్లాగా మొరిగేది మీరే. కొంచెమన్నా మానవత్వం, సిగ్గు, శరం ఉంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీద దుమ్మెత్తిపోయారు. ఎందుకంటే ఈరోజు మాతో పాటు మీరు వచ్చి మంచిగా కూర్చొని మాట్లాడి చేసి అందరం ఐక్యతగా ఉండి పోరాడితేనే ఏదన్నా సాధించగలుగుతాం తప్ప, మేమందరం కలిసి ఉంటే మీ నిజాలు, మీరు చేసిన దొంగతనాలు ఎక్కడైతే బయటపడతాయని ఉద్దేశంతో మళ్ళీ ఎక్కడ సమర్పించకుండా మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం జరుగుతుంది. ఎందుకు మాట్లాడతారు స్థానిక ఎమ్మెల్యే గారి గిట మరి దాంట్లో బాజులే కదా ఆ టైంలో, మరి అతని గురించి ఎందుకు మాట్లాడతలేవు? ఒక C M C M down C M down అని సీఎం గారు ఏం చేసిర్రు? రెండు వేల పదిహేనులో మీరే ఇచ్చిర్రు, రెండు వేల పద్దెనిమిదిలో మీరే చేసిర్రు, రెండు వేల ఇరవై మూడులో మీరే పర్మిషన్ తీసుకొని ఈ రోజు వచ్చి మా పార్టీ మీద దుమ్మెచ్చిపోతామంటే ఊరుకున్న పరిస్థితి లేదు. ఖచ్చితంగా డంప్యాడ్కు మేము వ్యతిరేకం. డంప్యాడ్కు దాదాపున మేము పది పదిహేను సంవత్సరాల నుంచి మేము అందరం పోరాడుతూనే ఉన్నాం. మా అప్పుడున్న మా మండల అధ్యక్షుడు వీరారెడ్డి గారి ఆధ్వర్యంలో మేమందరము మేము వెళ్ళి అప్పుడు ఎంఆర్ఓ గారికి ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత సుజాత మేడం సుజాత మేడంకి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు వచ్చిన కంటిన్యూగా మేము ప్రాసెస్లోనే ఉన్నాం. మేము ఎప్పుడు కానీ డంప్యాడ్కు మేము తీసుకురావడానికి మేము ఎప్పుడు డంప్యాడ్ కోసం మేము ఆపడానికి ఉన్నాం. మరి ఇక్కడ ఒక తప్పిలా జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళే మొత్తంలో వాళ్ళు స్థానికంగా మొత్తంలో అప్పటి నుంచి ఇప్పటిదాకా వాళ్ళే ఉండి వాళ్ళే చేసుకొని వచ్చేసి ఈరోజు ఏదో స్థానిక ఎలక్షన్లు వస్తున్నాయి. స్థానిక ఎలక్షన్లు మాకు ఓట్లు పడాయి, మేము దా ఓట్ల మేము ప్రజలలో తీసుకెళ్ళలేని పరిస్థితి ఉన్నది. బిడ్డ మీరు అనుకుంటుండొచ్చు కాంగ్రెస్ మీద దుమ్మెత్తిపోసే నాలుగు ఓట్లు పడ ఆ ఓట్లు కూడా పడలేని పరిస్థితి. ఎందుకంటే మా మీరు ఇచ్చిన పర్మిషన్స్ అన్నీ ప్రతి ఒక్క ఇంటికి తిరిగి మేమే ఇస్తాం, ప్రతి ఒక్క ఇంటికి మేమే ఇస్తాం. తిరిగి ఇంటింటికి పోయి ఇంటింటికి అమ్మ ఇట్లా సంగతి ఈ రకంగా చేసిరు, ఇగో ఈ రకంగా ఇట్లా ఉన్నది, మరి ఏ రకంగా ఎప్పటి నుంచి ఎప్పటిదాకా పర్మిషన్లు తీసుకున్నారు, ఎప్పటి నుంచి ఎప్పటిదాకా ఎవరెవరు సంతకాలు పెట్టిరు, ఎవరెవరు దగ్గర ఉన్న అన్ని ఫొటోస్ అన్ని వీడియోస్ ఉన్నాయి. ఖచ్చితంగా ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి ప్రతి ఒక్క దగ్గరికి వెళ్ళి మండల వ్యాప్తంగా మొత్తం ప్రతి ఒక్కరికి ఇంటింటికి మేము ఖచ్చితంగా చేయడం జరుగుతుంది. మరి ఇక్కడ మరి మా ప్రాంతంలో ఉన్న ఈరన్నగూడెం సర్పంచ్ గారికి కూడా సంతకం పెట్టడం జరిగింది. గతంలో అయితే మేము పెట్టలేము, మేము అది ఫోర్జరీ మేము కాదంటున్నారు. ఫోర్జరీ సంతకము మీరు పెట్టిన సంతకము బాధాప్తం ఉంది. మరి ఖచ్చితంగా మీ టీఆర్ఎస్ ప్రభుత్వానికి వెళ్ళదీసాం, ఖచ్చితంగా ఉంటాము. మేము ప్రజలలోకి వెళ్ళి ప్రజలతో కొడతాం. ఖచ్చితంగా మా ఒక కార్యాచరణ ఖచ్చితంగా ఉంటుంది. మండల వ్యాప్తంగా పెద్ద పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళి అందరం డిసిషన్ తీసుకొని చాలా పెద్ద ఎత్తున మేము డంప్ యార్డ్ని అడ్డుకోవడానికి మేము సిద్ధంగా ఉంటాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. వద్దురా నాయన, వద్దురా నాయన, జై కాంగ్రెస్.
ఉన్న నాయకులను చాలా ఇబ్బందికరంగా విషయం మాకు ముందు తెలియదు. డంప్యాడ్ అనేది మేము మాకు తెలిసిన వెంబడే గవర్నమెంట్ వచ్చినప్పుడు మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళి లెటర్ ఇవ్వడం జరిగింది. అన్న కొంచెం మాకు అగ్రికల్చర్ విలేజ్లు అన్న మొత్తము ఇబ్బంది అవుతుంది, ఏదన్నా అప్రూవల్ అప్పుడు వచ్చి ఉండొచ్చు, ఆ గవర్నమెంట్ చేసి ఉండొచ్చు, కానీ మన గవర్నమెంట్ ఉంది కొంచెం ఆలోచించి ఉండన్నా అని చెప్పడం జరిగింది, లెటర్ ఇవ్వడం జరిగింది. దానికి అనుకూలంగానే చెప్పుకుంటూ ఇప్పటిదాకా వచ్చిర్రు. మొన్న సడల్న పదకొండున్నరకు వచ్చి మా ఇంటి దగ్గర నాలుగు జీపులు పెట్టి పోలీసు వాళ్ళు వచ్చి నిలబడితే మేము షాక్ అయినాం. నిద్రలకి వెళ్ళేసి ఏం జరిగింది ఏంది మాకు గిట్ట తెలియదు, ఏందో చెప్పమంటే వాళ్ళు గిట్ట చెప్పరు. జీపులు ఎక్కించుకురు, సక్కన స్టేషన్ తీసుకుపోయారు. ఆడికి పోయి చూస్తే దోమాడుగు ఎంపీటీసీ గోవర్ధన్ గౌడ్ ఉన్నాడు. ఏమైందంటే ఈ మధ్యలో మేము అటు ఏవో ధర్నాలు అవి ఇవి చేస్తున్నాం అవి అనుకున్నాం, కానీ డంప్యాడ్ విషయం అని మాకు గిట్ట తెలియదు. అక్కడికి పోయినాక తెలిసింది. అట్లాగే మాట్లాడినాం, మీద ఉన్న మా పెద్దలకు సమాచారం ఇచ్చినాం, అన్నా ఇట్లా జరుగుతుంది డంప్యాడ్ ఆపుతామని చెప్పిర్రు, మళ్ళీ యథావిధి అవుతున్నట్టుంది, మమ్మల్ని ఆల్రెడీ స్టేషన్లకు తీసుకురావడం జరిగిందన్న అని చెప్పినాం. అక్కడి నుంచి మమ్మల్ని సంగారెడ్డి దగ్గర ఆరుట్లకు షిఫ్ట్ చేసిర్రు. రెండు రోజులు అక్కడనే ఉంచుకోవడం జరిగింది. అయితే దీంట్లో పర్మిషన్లు వచ్చినాయా పోయినాయా కొట్లాడదామనే సిద్ధాంతం ఉండాలి తప్ప పార్టీల మీద దుమ్మెత్తి పోసుడు మంచి పద్ధతి కాదు. నష్ట
రాజకీయ పార్టీలు ఎప్పుడైనా కానీ అభివృద్ధిలో సహకరించాల. అదేవిధంగా ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు కలిసి కొట్లాడాలి. నీ గవర్నమెంట్ చేసింది నా గవర్నమెంట్, మేము అధికారంలోనే లేము, మేము ఎట్లా చేస్తాము, మంజూరు ఎట్లా ఇస్తాము? మరి మా సర్పంచులు ఉన్నారు అప్పుడు, ఏ సర్పంచులు సంతకాలు పెట్టిర్రు? మరి పేపర్లలో ఉన్నది కదా. మేము అడుగుతా ఉన్నాము, అధికారంలో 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 లేనప్పుడు మేము మొదటి నుంచి వ్యతిరేకిస్తున్నాము, కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తుంది. జిల్లా కలెక్టర్కు వినతి పత్రాలు ఇచ్చినాం, ఆ పేపర్లు ఉన్నాయి మా దగ్గర. అదేవిధంగా డిఎఫ్ఓ గారికి ఇచ్చినాం. చుట్టూరా మొత్తం ఫారెస్ట్ ఉంది, నర్సాపూర్ ఫారెస్ట్ అంటే ఇక్కడ మంబాపూర్ నుంచి స్టార్ట్ అవుతుంది, నల్లవల్లి నుంచి ఇక్కడ నర్సాపూర్ వరకు వేలాది ఎకరాల్లో ఫారెస్ట్ ఉన్నది, వన్యప్రాణులు ఉన్నాయి. మరి ఆ వాటర్ తాగితే చనిపోయే ప్రమాదం ఉన్నది. ఆ వాటర్ కిందికి నర్సాపూర్ రాయరావు చెరువులోకి పోతే అది నర్సాపూర్ మున్సిపాలిటీ పెద్ద చెరువు, మొత్తము పొల్యూషన్ అవుతుంది అని చెప్పి ఎన్నోసార్లు కూడా మేము వినతి పత్రం ఇచ్చినాం. ఇక్కడ ఈ గుమ్మడిదల మండలంలో ఒక పక్క ఎయిర్ ఫోర్స్ అకాడమీ, ఒక ఓ పక్క కంపెనీలు ఉన్నాయి. ఆ దానికి ఇప్పుడు కంపెనీల పొల్యూషన్కి తట్టుకునే పరిస్థితి ఉంది. అదేవిధంగా ఉన్న భూమి అంతా అక్కడనే పోయింది, ఎయిర్పోర్ట్స్ అక్కడనే పోయింది, కంపెనీలకు పోయింది. మిగతా వ్యవసాయక మండలం ఏదంటే ఇక్కడ గుమ్మడిదల నుంచి కొత్తపల్లి, నల్లవల్లి, కా కాన్కుంట, అనంతరము, నాయిరెడ్డిగూడెము ఈ ప్రాంతాల్లో మంబాపూర్లో వ్యవసాయాలు జరుగుతూ ఉన్నాయి. మరి.
వాసన ఇది ఆల్మోస్ట్, ఎందుకంటే ఈ ఫారెస్ట్ దిక్కించి కొనే వాళ్ళు కానీ అమ్మే వాళ్ళు కానీ దిక్కించి ఎయిర్ ఫోర్స్ దిక్కించి కానీ అంతో ఇంతో రైతులు పెద్ద ఎత్తున ఉన్నారు. ఈ ప్రాంతానికి డంప్ యార్డ్ రావడం చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఈ ప్రాంతాన్ని ప్రాంతాన్ని నుండి సీఎంగా వ్యవహరించినటువంటి కేసీఆర్ గారు ఈ ప్రాంతానికి డంపింగ్ యార్డు పర్మిషన్ ఇవ్వడం చాలా సిగ్గుచేటు. ఎందుకంటే రెండు వేల పదిహేనులో అందరు ఇప్పుడు ఇప్పటిదాకా వాళ్ళు బీఆర్ఎస్ నాయకులు ఏమంటారు, కాంగ్రెస్ వాళ్ళు చేస్తున్నారు, రేవంత్ రెడ్డి డౌన్ అంటారు. ఇది మాటలతో చెప్పేది కాదు, ప్రతి డేట్తో సహా ఏ ఇయర్తో సహా పదిహేనుల పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఇరవై మూడు లోపు అనుమతులు ఫారెస్ట్ నుంచి కానీ జిహెచ్ఎంసీ నుంచి కానీ, మరి నిన్న కాక మొన్న ప్రెస్ మీట్ ఎంఆర్ ఆఫీస్లో పెట్టడం జరిగింది. జిహెచ్ఎంసీ వాళ్ళు ఎట్లా అనుమతులు ఏ ఇయర్లో వచ్చినా వాళ్ళు ప్రెస్ నోట్ రిలీజ్ చేయడం జరిగింది. మరి మీడియా మిత్రులకి అందరికీ తెలవడం జరిగింది. మరి బీఆర్ఎస్ నాయకులు ఆ అబద్ధాలు వేస్తే ఖబర్దార్, మళ్ళీ చెప్తున్నాం, అబద్ధాలు వేస్తే మాత్రం ఊరుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే గత ప్రభుత్వం జిల్లాకు వ్యవహరిస్తున్నామంటే హరీష్ రావుకు తెలుసు. మరి మన గజ్వేల్ నుంచి జిల్లాకు సంబంధించిన ఉమ్మడి జిల్లాకు సంబంధ ఉమ్మడి జిల్లాకు సంబంధించిన మన ప్రాతినిధ్యం వహిస్తున్న సీఎం కేసీఆర్ తెలియదా? మరి నా జిల్లాకు డంప్ యార్డ్ పర్మిషన్ ఇస్తున్నా ఎందుకు ఇవ్వాలి? మరి అన్ని ఆయనకు ఆలోచన రాలేదా? ఈరోజు దాదాపు మార్చులనే వచ్చే ఉండే మా మంత్రి గారు ప్రెషర్ చేసి రావద్దు ఇబ్బంది అవుతుందని చెప్పేసి గత తొమ్మిది నెలల నుంచి మేము ఆపినాం. మాకు తెలుసు అది మార్చులు ఆల్రెడీ డంప్ యార్డ్ స్టార్ట్ అయ్యేది ఉండే. ఆ స్టార్ట్ అయ్యే మూమెంట్లో మేము పోయి మా మంత్రి గారి దగ్గరికి పోయి రిక్వెస్ట్ చేసినాం. అంటే అన్ని పర్మిషన్స్ ఉన్నాయి ఆల్రెడీ గత ప్రభుత్వమే ఇచ్చిందని చెప్పేసి మా మంత్రి గారు చెప్తే, లేదన్నా మాకు ఇబ్బంది అయితే మా ప్రాంతానికి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి మేము బతకడం జరిగింది. అప్పుడున్న మా మంత్రి గారు సానుకూలంగా సరే ఆపుతా ప్రయత్నం చేస్తా అని చెప్పేసి గత తొమ్మిది నెలల నుంచి ఆపడం జరిగింది. తొమ్మిది నెలల నుంచి ఆపడం జరిగింది. మీరు పర్మిషన్లు ఇచ్చి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ మీద బురద చల్లడం చాలా సిగ్గుచేటు. ఎందుకంటే ఈ రోజు మీరు అనుకుంటున్నారేమో ఇలా ఏదో బట్టకాల్చి మీదేస్తే మన పదవులు వస్తున్నాయి, పదవులు మేమే ఉంటామని. పదవి కోసం కాదు, ప్రాంతం ఖరాబ్ అవుతుందని చెప్పేసి మేము కొట్టడం జరుగుతుంది. పదవులు ఇలా ఉంటే పోతాయి, కానీ ప్రాంతం ఖరాబ్ అయితే రేపు పొద్దున ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి మా యొక్క ఆలోచన. ఎందుకంటే గుమ్మాల మండలంలో పెద్ద ఎత్తున రైతులు ఉండడం జరిగింది. మరి పొద్దున్న లేస్తే మనకు ఈ ఫారెస్ట్ ఉంది, పొద్దున్న లేస్తే అంటే మామూలుగా కెమికల్ వాసన కొంచెం వచ్చినా ఈ ఫారెస్ట్ దిగించి కొంచెం మాకు తగ్గిపోతుంది. ఈ డంపింగ్ యార్డు ఈ కెమికల్ వాసన మనము అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు బతికే నలభై ఏళ్ళు బతికే పరిస్థితి పరిస్థితి వస్తుంది. మరి ఏ విధంగా, ఎందుకంటే మీరు కలిసికట్టుగా స్థానికంగా ఉండి కొట్లాడదాం అనుకున్నాం, కానీ మీరు ఎంతసేపు మా పదవులు రావాలని బట్టాల్చి మీద చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇది మానుకోవాలి బీఆర్ఎస్ నాయకులకు అని చెప్పేసి ఈ సభముఖంగా హెచ్చరిస్తున్నా. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా, మా దామోదర్ గారి గురించి మా జిల్లా మంత్రి గారి కోసం ఏటమాట మాట్లాడితే మాత్రం ఊరుకున్న పరిస్థితి అని చెప్పేసి.